తల్లిదండ్రుల మాట బిడ్డలు వినడం లేదు, బిడ్డల మాట తల్లిదండ్రులు వినడం లేదు ప్రియులారా. ఎవరికి వారు ఏమైనా తీరే అన్నట్టు ఇదిగో ప్రియులారా, యేసు ప్రభు చెబుతున్నాడు, నా శాంతిని నా సమాధానాన్ని మీకు అనుగ్రహిస్తానంటున్నాడు ప్రియులారా. నిజమే, మనం ఎంతో కష్టపడి పని చేస్తున్నప్పటికీ కూడా ప్రియులారా, మరి ఆయన దయ చూపించే దేవుడు, దయగల దేవుడు, కృపగల దేవుడు, మహిమగల దేవుడు ప్రియులారా. యేసుక్రీస్తును నమ్మండి, పరిశుద్ధాత్మ పొందండి. ప్రతి ఒక్కరూ కూడా యేసుక్రీస్తు నామములో కొనసాగినట్లయితే నీ గృహంలో శాంతి లేకపోతే శాంతిని దయచేస్తాడు, నీ గృహంలో సమాధానం లేకపోతే సమాధానాన్ని దయచేస్తాడు. ప్రియులారా, దయచేసి గమనించండి, రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితం ఈ లోకంలో జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన జీవించి మూడున్నర సంవత్సరాలు అద్భుతమైన సేవను జరిగించి కుంటివారిని, గుడ్డివారిని, మోగవారిని, చెవిటివారిని అనేకులను స్వస్థపరిచాడు ప్రియులారా. స్వస్థపరచడమే కాదు, ఆనాడు శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకైలు ప్రియులారా అనేకమైన జన సమూహం ఆయన వెంబడి వెళుతున్నారని ప్రియులారా శాస్త్రులు, పరిసయ్యులు ఆయన ఎలాగైనా సరే మరి ఆ ప్రయాణం ఆపు చేయాలి, ఆయన ఎలాగైనా సరే మరి చంపాలనే ఒక ఆలోచనతో శాస్త్రులు, పరిసయ్యులు కుట్రలు కుతంత్రాలు పన్ని ప్రభువుని శిక్షించి సిలువ వేశారు. సిలువపై ప్రియులారా ఆయన మరణించి సమాధి చేయబడి మూడో దినాన పునరుద్ధానుడై ప్రియులారా మరలా పునరుద్ధాన జీవమును కలిగించాడు ప్రియులారా. ఆయన లేవడమే కాదు, చనిపోయిన మన అందరినీ కూడా ఆయన నిత్య రాజ్యములో చేర్చడానికి ఆయన పిలుస్తూ ఉన్నాడు ప్రియులారా. మనం ఆయన రాజ్యములో చేరాలంటే ప్రియులారా ఈ లోకములో ఉండగానే ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఎంతో మంది దినాన్ని ప్రియులారా మరి ప్రభువుని అంగీకరించి ప్రియులారా శాంతి లేని వారికి శాంతిని, సమాధానం లేని వారికి సమాధానం దయచేస్తా ఉన్నాడు. మేము కూడా మీలాగే ప్రియులారా మా ఇష్టానుసారంగా జీవించి ఈ లోకములో ప్రియులారా మరి మాకు ఏ సహాయము అవసరం లేదు, మేమే గొప్పవారు అనుకుని తిరిగేవారము. అటువంటి వారి ప్రియులారా అనేక కష్టాల నుండి, నష్టాల నుండి, బాధల నుండి, వ్యాధుల నుండి, శోధల నుండి విడిపించి నడిపిస్తున్న దేవుడు ప్రియులారా. మా మాటలు వినండి. ప్రభు మా గృహాల్లో, మా హృదయాల్లో ఆయన నివసిస్తూ అనేక గొప్ప కార్యములు చేస్తూ ఉన్నాడు ప్రియులారా. మరి మీ గృహాల్లో కూడా నివసించాలంటే మీరు యేసు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించండి. ఇదిగో మా బిడ్డలు ఎంతో ప్రయాసపడి పత్రికలు పంచిపెడుతున్నారు. ఆ పత్రికలు తీసుకున్న ప్రతి ఒక్కరూ చదవండి, నిజదేవుని తెలుసుకోండి ప్రియులారా. ఆ పరలోక రాజ్యము చేరాలంటే ఈ లోకములో నీ ఇష్టానుసారంగా నువ్వు ఎలా పడితే అలా జీవిస్తే కుదరదు. ఆయన ఇష్టకరంగా మనం జీవించినట్లయితే ప్రియులారా ఆయన ఏర్పాటు చేసిన పరలోక రాజ్యానికి నిన్ను నన్ను చేరుస్తాడని మీ అందరికీ కూడా ఈ మాటల ద్వారా బయలుపరుస్తా ఉన్నాం. ప్రభు నమ్మండి, బాప్తిస్మం తీసుకుని సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే మీ గృహాలు, మీరు, మీ బిడ్డలు కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు ప్రియులారా.
అంతేకాదు ప్రియులారా, మీ అందరి కోసమైన ప్రాణం పెట్టాడని నమ్మాలి. మనందరి కోసమైన ప్రాణం పెట్టాడు ప్రియులారా. ఆయన కార్చిన రక్తము ప్రపంచ యావత్తు కూడా ఈనాడు ప్రియులారా మరి ఆయన కార్చిన రక్తము ద్వారా రక్షింపబడుతున్న ప్రతి ఒక్కరిని కూడా మనం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఎన్నో గొప్ప కార్యములు ప్రియులారా చేస్తూ ఉన్న యేసయ్య దగ్గరికి రండి, సొంత రక్షకునిగా అంగీకరించండి. మీ గృహాల్లో శాంతి సమాధానం పొందుకోవలసిందిగా కోరుచు ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీ అందరి కోసము చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన ప్రభువా.